ఈరోజు మా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్న ముఖ్యంగా మా ఘట్కేసర్ ప్రాంతంలో ఉమ్మడి రైతులు దాదాపుగా 1200 మంది రైతులకు ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదు. 2 సంవత్సరాలుగా ఎన్నో ఉద్యమాలు చేసినాం, ఎన్నో దీక్షలు చేసినాం. ఇదే నీళ్ళ దీక్ష దాదాపు 13 రోజుల నుంచి మా ఘట్కేసర్ ప్రాంతంలో చేస్తున్నా కూడా ఎవరు కూడా అధికారులు కానీ, నాయకులు కానీ, ఈ ముఖ్యమంత్రి కానీ, ఇక్కడ సంబంధించిన మా మంత్రి వారు కానీ, కమిషనర్ కానీ ఎవరు కూడా స్పందిస్తలేరు. దానిపై ఈరోజు అంటే కనీసం చీఫ్ సెక్రటరీ గారికో లేకపోతే సంబంధించిన మంత్రి గారికో కలిసి మా వినతి పత్రం ఇవ్వాలని చెప్పి రావడం జరుగుతూ ఉంది. దయచేసి మీడియా వారికి కూడా ఒకటే చెప్తున్నాం, ఇంత అంటే ఒక్కరికి కూడా మా ఘట్కేసర్ మండలంలో ఒక్కరికి కూడా రుణమాఫీ కాలేదు. కనీసం అధికారులు కూడా స్పందిస్తలేదు. చేసిన స్పందించాలని రేవంత్ రెడ్డి గారికి రాజకీయ భిక్ష పెట్టిన మా మల్కాజ్గిరి జిల్లా ఏదైతే పార్లమెంట్గా ఆయన ఎన్నికై ఈరోజు ముఖ్యమంత్రి అయి కూర్చుందంటే మా మల్కాజ్గిరి ప్రజలు. కానీ ఈ ప్రజలని, ఈ రైతులని అంటే నడి రోడ్డు మీద వదిలిపెట్టి రైతులని నిజంగా కూడా ఇబ్బంది పెడుతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నిజంగా సోయి తెచ్చుకునే విధంగా ఈరోజు మా నిరసన తెలియజేస్తా ఉన్నాము. రైతులు కూడా ప్రతిరోజు వాళ్ళు నిరాహార చేస్తున్నా కూడా అధికారులు నామమాత్రంగా వచ్చి చెప్పడమే జరుగుతుంది, కానీ ఎవరు కూడా స్పందిస్తలేరు. ఇప్పటికైనా ఈ సెక్రటరీ దగ్గర వచ్చిన తర్వాత స్పందిస్తారని మేము ఒక మార్పు వస్తుందని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి మళ్ళొక్కసారి ఈ ప్రభుత్వానికి, ఈ రేవంత్ రెడ్డికి మీరు ఇప్పటికైనా స్పందించి మా రైతులను రుణమాఫీ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
బీజేపీ వాళ్ళు ఎందుకు స్పందించట్లేదు? మరి రైతు రుణమాఫీ కాలేదు ఇప్పటి వరకు ఎందుకు?
ప్రతిరోజు బీజేపీ వాళ్ళ దీక్షలో మేము రైతుల వెన్న ఎన్నగా ఉన్నాం. నేను బీజేపీ నుంచి ఎమ్మెల్యేగా కాంటాక్ట్ చేసిన మేడ్చల్ నుంచి ప్రతిరోజు రైతుల కోసం పోరాటం చేస్తున్నాం. గౌరవ ఎంపీ గారు etela rajender గారు అక్కడ వచ్చి దీక్షకు సంఘీభావం తెలిపిండ్రు. అక్కడ సంబంధించిన మంత్రి గారితో మాట్లాడిండ్రు, అధికారులతో మాట్లాడిండ్రు.